వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనం చేయాలి అంటే ఆ పార్టీ నాయకుల మీద, ఆ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెట్టాలి అనే ఈ స్ట్రాటజీని ఎగ్జిక్యూట్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఎవరు సూచించారో కానీ అది చాలా చాలా అట్టర్ ఫ్లాప్ స్ట్రాటజీ అన్న నిజం వాళ్ళకు తెలుసుకోవడానికి కాసింత టైం పడుతుందేమో కానీ ఖచ్చితంగా తెలుసుకునే తీరుతారు. అండ్ అదే సమయంలో వైసీపీకి సంబంధించిన కొందరు ముఖ్య నేతలను అరెస్ట్ చేయడం ద్వారా వాళ్ళనేదో బలహీనం చేయొచ్చు అని చెప్పి వీళ్ళు భావించారేమో, బలహీనం కాదు, వాళ్ళలో మరింత కసి పెరుగుతూ ఉంది. వాళ్ళు మరింత కమిటెడ్గా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించడం కోసం పని చేయబోతూ ఉన్నారు. ఎంపీ మిథున్ రెడ్డి గారు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదల కాగానే, అది కూడా లిక్కర్ కేసులో ఆయనకు వ్యతిరేకంగా విచారణ సంస్థ ఒక్క ఆధారాన్ని కూడా సమర్పించలేకపోయింది అని చెప్పి విజయవాడ ఏసీబీ కోర్టు ఆయనకు బెయిల్ ఇచ్చింది. ఈ బెయిల్ నుంచి బయటకు రాగానే నెక్స్ట్ ఇమ్మీడియట్గా మీడియా సమావేశం పెట్టారు. ఎక్కడా లేట్ చేయలే, మీడియా సమావేశం పెట్టి ఇలాంటి కేసులు ఎన్ని పెట్టినా మేము ఆదరం బెదరం, ఇవన్నీ కుట్రపూరితమైన కేసులని మాకు తెలుసు, చంద్రబాబు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా మా కుటుంబం మీద ఈ విధంగానే పెడతారు, ఇటువంటివి భయపడడానికి ఇటువంటి ఉడత ఊపులు మేము కేర్ కూడా చేయమని చెప్పి మిథున్ రెడ్డి గారు చెప్పారు. మేము మళ్ళీ అధికారంలోకి రావడం కోసం మరింత బలంగా పనిచేయడానికి మీరు సాధిస్తున్న ఈ కక్షపూరిత రాజకీయాలు ఉపయోగపడతాయని చెప్పి చెప్పారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా ఏం లేట్ చేయలే, మిథున్ రెడ్డి గారు రాగానే ఇలా ఉమ్మడి అనంతపురంతో పాటు ఉమ్మడి కర్నూలు ఈ జిల్లాల కోఆర్డినేటర్ బాధ్యతలు కూడా అప్పగించారు మిథున్ రెడ్డి గారికి. తాను జైల్లోకి వెళ్ళినప్పుడు వేరే వాళ్ళు చూశారు, ఆయన రాగానే ఈ బాధ్యతలు కానీ అప్పచెప్పేశారు. ఆయన కూడా ఇక పార్టీ పటిష్టత, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడం కోసం ఆయన కూడా కార్యాచరణ సిద్ధం చేసి పెడుతూ ఉన్నారు. అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యవర్గాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. క్షేత్రస్థాయి నుంచి కూడా అన్ని కమిటీలను కూడా ప్రకటించేసి కంప్లీట్గా ఈ నవంబర్ 20 వరకు పూర్తి చేసేయాలని అయితే చెప్పారు. నెక్స్ట్ ఇక జనంలోకి రాబోతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ముఖ్య నేతలందరూ కూడా ఫుల్ యాక్టివ్గా పనిచేయబోతూ ఉన్నారు. ఆ చివర ఉత్తరాంధ్ర నుంచి ఈ చివర రాయలసీమ, ఈ జిల్లా నుంచి ఆ జిల్లాల వరకు కూడా కీలకమైన నాయకులందరూ కూడా ఫీల్డ్లోకి వచ్చి పనిచేయబోతూ ఉన్నారు. ఇటు మిథున్ రెడ్డి గారు జైలు నుంచి రాగానే పార్టీ పటిష్టత కోసం ఆయన కార్యాచరణ సిద్ధం చేస్తూ ఉన్నారు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు అండ్ ఆయన యూరోప్ పర్యటన తిరిగి రాగానే జగన్ గారు ఇంకా కంప్లీట్గా క్షేత్రస్థాయిలో జనంలోకి రాబోతూ ఉన్నారు. అండ్ తనకు అప్పగించినటువంటి జిల్లాల బాధ్యతలు మిథున్ రెడ్డి గారు కూడా చాలా సీరియస్గా క్షేత్రస్థాయిలో తిరిగి తాను కూడా తన కర్తవ్యాన్ని ఆయన నిర్వర్తించబోతూ ఉన్నారు.
ఇంకా అటువైపు నుంచి కానీ ఉత్తరాంధ్ర నుంచి సీనియర్ నాయకులు, రాష్ట్రాన్ని అయితే వైసీపీ ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఫుల్ కసితో కూడిన నాయకులతో నింపేసుకుంటూ ఉన్నారు. ఇక ఇంకేముంది, 5-6 నెలలు అయితే మూడో సంవత్సరంలో అడుగు పెడతారు ఈ ప్రభుత్వం. అంటే ఎన్నికల ఏమంటారు, ఆ తర్వాత ఇంకా 2 ఏళ్ళు 2.5 ఏళ్ళకి వచ్చేసే పరిస్థితి అయితే ఉంది. ఏదైనా వీళ్ళు సీరియస్గా పనిచేయాల్సింది 2.5 years 3 years మాత్రమే. సో ఆ లోపు ఏమన్నా కనుక అలసత్వం ప్రదర్శిస్తారేమో పనిచేయడంలో అని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వీళ్ళ మీద కేసులు పెట్టి, వీళ్ళ మీద దుష్ప్రచారం చేసి, వీళ్ళను ఏదో కార్నర్ చేయాలని రకరకాల ప్రయత్నాలు చేయడం ద్వారా వాళ్ళలో మరింత కసినైతే నింపుతూ ఉన్నారు. వీళ్ళు జైలుకి వెళ్ళిన వాళ్ళు బయటకు రాగానే వాళ్ళ పని వాళ్ళు మొదలెట్టేస్తున్నారు లేట్ చేయకుండా.